Hello all, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఏం రెసిపీ చేసుకుందామో చూసేద్దామా మరి. stuffed mirchi masala fry అండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది సైడ్ డిష్గా ఎప్పుడన్నా రసం చేసుకున్నప్పుడు. సరే, రెసిపీ ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు ఫస్ట్ దోరగా వేయించుకోవాలి వాటిని నిదానంగా కలుపుతూ. ఆ తర్వాత హాఫ్ కప్పు నువ్వులు వేయాలండి, తెల్ల నువ్వులు. వీటన్నిటినీ నిదానంగా కలుపుతూ వేయించాలండి. చిటపటలాడే వరకు వేయించుకోవాలి. హైలో మాత్రం పెట్టకండి, హైలో పెడితే మాడతాయి, రెసిపీ కూడా అంత మంచిగా రాదు. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. సో ఇవి మొత్తం వేగాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేయాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి అవి కూడా ఒక 1 మినిట్ వేయించుకోవాలి. వీటన్నిటినీ వేయించుకొని ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలండి. 5 మినిట్స్ చల్లారనిచ్చి వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు హాఫ్ కప్పు పుట్నాలు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ మీకు సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, నేను వేయలేదు, పెట్టలేదు, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టిన మిశ్రమం ఉంది కదా అండి, ఆ మిశ్రమాన్ని మనం ముందుగా ఘాట్లు పెట్టుకొని విత్తనాలు తీసేసి ఆ మధ్యలో కూర్చుకోవాలండి. ఇందాక మనం స్టఫ్ చేసుకొని ఇటు మధ్యలో స్టఫ్ చేసుకొని 1 by 1 మిర్చిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొంచెం కొంచెం కుక్ అయిన ఒక 1 or 2 minutes వరకు కదిలించకండి. ఎందుకంటే కదిలిస్తే మనము ఆ మధ్యలో మనం స్టఫ్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం ఏమంటారు ప్యాన్లో పడిపోతుందండి. ఆ ప్యాన్లో పడకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే టర్న్ చేసుకోకూడదు. 1 or 2 minutes వరకు అలానే ఉంచేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం 1 by 1 turn చేసుకుందాము. 1 by 1 turn చేసుకొని నిదానంగా నిదానంగా 1 by 1 తిప్పుకోవాలి మిర్చిని. కొంచెం ఇవి గనక ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయ్యాక మనం ఇందాక చేసుకున్న మిశ్రమం ఉంది కదా అండి, ఇంకొంచెం హాఫ్ కప్పు యాడ్ చేశాను నేను. మీకు ఎంత కావాలంటే రెసిపీకి తగ్గట్టు మీరు అంత యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కలపాలండి. సిమ్లో పెట్టి మాత్రమే కలపాలి, ఎందుకంటే ఇది పచ్చివాసన పోయే వరకు జస్ట్ ఒక 2-3 మినిట్స్ వేయిస్తే చాలండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించాక మనము ఒక్కసారి చూసుకొని టర్న్ చేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యిందా లేదా చూసుకొని, ఒక్కసారి ఫ్రై అయ్యిందా లేదా చూసుకొని మనము ఒకసారి ఉప్పు అది కూడా చెక్ చేసుకొని కావాలంటే వేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది, ఇందాక మిక్సీ పట్టిన మిశ్రమంలోనే సరిపోయింది. ఇక కారం అంటారా, కారం అవసరం లేదండి. మనకి మిర్చిలో కొంచెమైనా కారం ఉంటుంది, ఆ కారం దానిలోకి సరిపోతుంది. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మిర్చిలో ఉంటుంది కదా కారం, ఆ కారం సరిపోతుంది. సో అందుకే నేను యాడ్ చేయలేదు. ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా అంతవరకు కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఫ్రై అయిపోయినాయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.